శ్రీ గణేషాయనమ శ్రీ సరస్వతి సేనమ శ్రీ గురుగ్యోనమ ముప్పై తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు గంధర్వపురంలో సోమనాథుడనే సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు అతనిది ఆపస్తంభ శాఖ సౌనక గోత్రం అతని భార్య గంగాంబకు అరవై ఏళ్ళు నిండిన సంతతి కలగలేదు ఆమె నిత్యము శ్రీగురిని దర్శించి వారి పాదాలను పూజించి ఆరతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్షతో చేస్తుండేది ఒకనాడు స్వామి నవ్వుతా మహా ఇల్లాలితో అమ్మ ఇన్నాళ్ళుగా మమ్మల్ని సేవిస్తున్నావు నీ అధీ ఏమిటో ఎన్నడూ చెప్పలేదే ఇప్పటికైనా చెబితే గౌరవినాదిని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు ఆమె ఎంతో సంతోషించి దోశలు యోగి కన్నీరు కారిస్తూ ఇలా చెప్పుకున్నది స్వామి కొడుకులు లేని వారికి ఉత్తమ గతులు ఉండవు కదా అందువలన గొడ్రాలుగా ఉండడమే మహాదోషమైంది నేను మహా కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటారు బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు అటువంటప్పుడు చంకన బిడ్డలు ఎత్తుకునే అదృష్టానికి నేను నేర్చుకోలేదు అలాగే నాకు అరవై ఏళ్ళు నిండిపోయాయి మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చేవాడు లేకుంటే మాకు పున్నామ నరకం తప్పదేమో స్వామి ఏదో అయిపోయింది మరు జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించింది శ్రీగురుడు నవ్వుతూ ఓసిపిచ్చి తల్లి ఏమికు కోరిక కోరావమ్మ ఎప్పుడో రాబోయే సంగతి ఇప్పుడు ఎందుకు అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకు ఎలా తెలుస్తుంది నీవు నిత్యము మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది నీవు నిత్యము మమ్మల్ని కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తున్నాము కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు అప్పుడు గంగామ్మ తన కొంగును ముడివేసుకొని స్వామికి నమస్కరించి స్వామి ఒక మనవి చేసుకుంటాను నాపై కోపగించవద్దు నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను పుణ్యతీర్థాల్లో స్నానం చేశాను రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కరిగి కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను అలా నేను వయస్సందా చెల్లిపోయింది ఇటువంటి నాకు మీ వరం ఎలా ఫలించగలదా అనే ఆలోచనగా ఉన్నది అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు అట్టి విశ్వాసంతోనే ఇలా కొంగును ముడివేసుకున్నాను ఇంతకు నాకు కలిగిన సందేహం ఇది నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తామన్నారు అయినప్పటికీ ఇన్నాళ్ళుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్లకు ప్రదక్షిణ చేసి వంద చేసినందువలన కలిగిన ప్రయోజనం ఏమిటి అని విన్నవించింది ఆమె ఆవేదన చూచి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు అమ్మాయి నీవు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంత పుణ్యం నీకెంతో పుణ్యం లభించింది ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకో నా మాట విని ఇక నుండి ఈ సంఘంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తుండు మేమెప్పుడు అశ్వత్థ వృక్షంలో ఉంటాము అందువలనే పురాణాలన్నీ దాన్ని అశ్వత్థ నారాయణుడని కీర్తించాయి గంగాంబ స్వామి అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రాస ప్రాశస్యం వివరించండి అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దీన్ని సేవించగలుగుతాను అన్నది ఇలా చెప్పసాగారు అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు దాని మహత్యం గురించి బ్రహ్మాండపురంలో నారద మహర్షి చెప్పారు అశ్వత్థమే నారాయణ స్వరూపం ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ దాని మధ్య భాగమే విష్ణువు దాని చివరి భాగమే శివుడు కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అలానే త్రిమూర్తులు దాని దక్షిణ పడమర ఉత్తర దిక్కుల్లోని కొమ్మలు తూర్పు దిక్కుకున్న కొమ్మల్లో ఇంద్రాద్రి దేవతలు ఉంటారు దాని వేళలో మహర్షులు గోబ్రాహ్మణులు నాలుగు వేదాలు ఉంటాయి సప్త సముద్రాలు పుణ్యనదులు తూర్పు కొమ్మల్లో ఉంటాయి ఆ చెట్టు యొక్క మూలంలో అకారము మానుల ఉకారము దాని పండ్లు మకారము ఆ వృక్షమంతా కలి కలిపి ప్రణమ స్వరూపమే ఇక ఆ చెట్టు యొక్క మహిమను ఎవరు వర్ణించగలరు అది సాక్షాత్తు కల్పవృక్షమే ఈ వృక్షాన్ని సేవించవలసిన విధానం నారద మహర్షి ఇలా చెప్పారు అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర ఆషాఢ పుష్యమాషాల్లోనూ గురుశుక్రమౌర్యాల్లోనూ కృష్ణపక్షంలోనూ ప్రారంభించకూడదు శుభముహూర్తంలో స్నానాదులు చేసుకొని శుచియ్యి ఉపవసించి మరీ ప్రారంభించాలి ఆది సోమ శుక్రవారాల్లోనూ సంక్రమణ సమయాలు మొదలగున నిషిద్ధ సమయాల్లోనూ రాత్రి భోజనం అయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు సాధకులు ఈ మొదటి ఆత్మస్థుతి పరనింద జూదము అసత్యములను విడిచిపెట్టాలి ప్రవహిస్తు నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలను పూజించాలి అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షానికి భక్తితో ఏడు సార్లు అభిషేకం చేయాలి అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడశోపచార పూజ చేయాలి అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుని ఎనిమిది బాహులు గలవానిగా ధ్యానించాలి తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారాలు చేయాలి ఇలా రెండు లక్షల ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పక కలుగుతారు శనివారం నాడు ఈ చెట్టును ద్రాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం తొలుగుతుంది అశ్వత్థాన్ని పూజించాక కోనస్త పింగలో బ్రు కృష్ణో రౌద్రాంతకో యమ సౌరిశ్య నైశ్వరో మంద పిప్పలాదేవ సంస్కృత అనే మంత్రం దృఢ విశ్వాసంతో జపిస్తే దోషం కూడా తొలగి అభిష్ట సిద్ధి కలుగుతుంది గురువారం అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడని స్నానం చేస్తే పాపం నశిస్తుంది అక్కడ వేద విప్లవులకు మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వల్ల నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది రావి చెట్టును స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది దాన్ని కొట్టివేయడం మహాపాపం పైన తెలిపిన రీతిని ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధనము చేయాలి ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును అలంకరించిన ఆవుదోడలను గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణలతో సౌశూల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు ఇవ్వాలి ఇలా చేస్తే తప్పక అభీష్టం సిద్ధిస్తుంది అమ్మ అశ్వత్మహత్యం తెలిసింది కనుక ఇంకా దానిని నిందించక ఎట్టి సంశయము పెట్టుకోకుండా అలా చేయి నీ అభీష్టం నెరవేరుతుంది అప్పుడు గంగాంబ స్వామి ఇరవై సంవత్సరాల నిండిన నేను పుట్టక పుట్టుక నుండి వంధ్యను నాకు బిడ్డలలా అరవై సంవత్సరాల నిండిన నేను పుట్టుక నుండి వంధ్యను నాకు బిడ్డలలా కలుగుతారు అయినా నాకేమి ప్రత్యక్షంగా మీ పాదాలుండంగా మరలా ఈ రావిచేట్టును సేవించడం ఎందుకు అనిపిస్తున్నది ఏమైనప్పటికీ గురువు మాట కామధేను అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపవసించి మూడు పూటల షట్కూల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి ఏడు బిందెల నీళ్లు పోసి శ్రీ గురు సహితంగా దానిని పూజించింది ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు మూడవ రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి అమ్మాయి నీ కోరిక తీరింది ఉదయమే గురుని పూజించి ఆయన ఇచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నాడు అలాగే నాలుగో రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు ఆమె ప్రదక్షిణం చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి రెండు పండ్లు ఆమెకిచ్చి మీ లక్ష్యం నెరవేరింది పారణ అయ్యాక నీవి పండ్లీను నీకు ఒక కూతురును కొడుకును ఇస్తున్నాము ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వు అని చెప్పారు ఆమె అలానే చేసింది ఆ రోజు సూర్యాస్తమయ సమయానికి ముందే ఆమె అయ్యింది నాలుగవ రోజున స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకు వచ్చి గురు పూజ చేసింది శ్రీగురుడు నీకు పూర్ణాయుష్కులైన బిడ్డలు కలుగుతారు నీకు ముక్తి లభిస్తుంది అన్నారు ఐదవ రోజున భర్తృ సమాగమం వలన ఆమె గర్భధర్భ ఆమె గర్భం ధరించింది ఆమె భర్త ఎంతో సంతోషించి పుంవ పుంసవనము ఎనిమిదవ నెలలో శ్రీమంతము మొదలగున సంస్కారాలన్నీ ఘనంగా జన్మించాడు ఆమె ఏడవ మాసంలో మళ్ళీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదువ వాయన ఇచ్చింది నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నిరసి పళ్ళన్నీ పట్టు తప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు శ్రీగురుని మహిమ ఎంతటితో అందరికీ అర్థమైంది ఆమెకు నవమాసాలు నిండాకొక ఒక శుభముహూర్తంలో ఆమెగా ఆడపిల్ల పుట్టింది దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు పదకొండవ రోజున ఆ బాలింతరాలను నడుము కట్టు వేసుకుని బిడ్డనెత్తుకుని భర్తతో కలిసి శ్రీగురిని దర్శించింది బిడ్డను ఆయన ముందుంచి వంద్యమైన వృక్షమ మీ కటాక్షంతో ఫలించింది అది సుఫలమైతే బాటసారులు సేవిస్తారు వ్యర్థ ప్రాణికంటే వంద్యాత్ వంద్యాత్వమే మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించింది స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవో అని బిడ్డను చూచి ఇది ఆడపిల్లే కాని మగపిల్లవాడు కాడే అంటూ ఆమెను చూచి నవ్వి ఇంకా సందేహించనక్కరలేదు నీ కొడుకు కూడా పుడతాడు అని చెప్పాడు అప్పుడు ఆ పసిబిడ్డను తమ చేతిలోకి తీసుకొని నిమురుతూ ఈ బిడ్డ దీర్ఘాయువు సౌభాగ్యము సౌశీల్యములతో ప్రసిద్ధికి ఎక్కుతుంది ఆమెకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది ఈమె సౌశూల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు మీకు వేదశాస్త్ర పారంగతుడు మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా లేక ముప్పై సంవత్సరాల ఆయుష్ గల విద్వాంసుడు కావాలా అన్నాడు గంగాంబ విద్యావంతుడు సుగుణాల సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది స్వామి తథాస్తు అని ఆమెను దీవించి పంపివేశారు ఒక సంవత్సరంలో ఆమె కొడుకు పుట్టాడు అతనికి కూడా నృసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు వాడు కొంతకాలానికి మహాపండితుడు ఐదుగురు బిడ్డలను కన్నాడు గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞదీక్షతో వివాహమైనది అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతని తీసుకువెళ్తుండేవారు శ్రీ గురుగృప ఎంతటితో చూచావా నామధారక వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది వారిని విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం శ్రీ దత్తాయగురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయనమ శ్రీ నృసింహ సరస్వతి ఏ నమ ముప్పై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం